వాస్తుశాస్త్రం ప్రకారం నెమలి ఈక ఇంట్లో సానుకూల శక్తిని తెస్తుంది. ఈ ఈక ఎంత అందంగా ఉంటుందో దాని మహిమ అంత భిన్నంగా ఉంటుంది. కృష్ణుని కిరీటంపై ఉన్న నెమలి ఈక ఇంట్లోని అనేక సమస్యలను దూరం చేస్తుంది. ఇంట్లో నెమలి ఈకలు పెడితే సంపదలకు అధిదేవత అయిన లక్ష్మి, విద్యాదేవి అయిన సరస్వతి ఇద్దరూ ఉంటారు. నెమలి ఈకలను వేణువుతో ఇంట్లో ఉంచితే సంబంధంలో ప్రేమ పెరుగుతుంది. వైవాహిక జీవితంలో టెన్షన్ ఉంటే పడక గదిలో నెమలి ఈకలను పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల జీవితంలో ప్రేమ పెరుగుతుంది. ఎవరైనా మీకు శత్రువుగా మారినట్లయితే లేదా ఎవరితోనైనా శత్రుత్వాన్ని ముగించాలని కోరుకుంటే అప్పుడు నెమలి ఈకపై సింధూరంతో శత్రువు పేరు రాసి ఆ నెమలి ఈకను మంగళ శనివారాల్లో పూజ స్థలంలో ఉంచండి. మరుసటి రోజు రాత్రి నెమలి ఈకను నీటిలో తేలియాడనివ్వండి. ఇలా చేయడం వల్ల శత్రుత్వం నశిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు ఇంటి దక్షిణ దిశలో ఉన్న ఖజానాలో నెమలి ఈకలను ఉంచినట్లయితే డబ్బుకు ఎటువంటి కొరత ఉండదు. ఇది కాకుండా మీరు రాహు దోషాన్ని తొలగించాలనుకుంటే తూర్పు వాయువ్య దిశలో నెమలి ఈకలను ఉంచండి. ఇంటి తూర్పు వాయువ్య గోడలపై నెమలి ఈకలను ఉంచినట్లయితే సభ్యుల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching this video.